హాయ్ అండి, ఇప్పుడే వర్షం పడింది చూడండి. చేలో అయితే వాటర్ ఉన్నాయి కదా, అలాగే పక్కన పని చేస్తున్నారనమాట, ఇంటి పని. ఇలా పైకి వచ్చాననమాట. చూడండి చిక్కుడు పద అయితే ఇప్పుడే పోస్తుంది. మీకు వీడియోలో చాలాసార్లు చెప్పాను, డాబా పైకి వస్తే ప్రశాంతమైన గాలి, అలాగే చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. సరే కదా అని మన డ్రాగన్ మొక్క దగ్గరికి వచ్చాను. చూడండి రెండు కాయలు తయారైపోయి ఉన్నాయి. అయితే కాయ పండిందా లేదా అనేసి అజ కట్టుకుంటుందండి, నాకు ఆ ఆలోచన ఉండదు.
మా అమ్మ.
కాయ చూడండి భలే పూర్తిగా తయారైపోయింది. ఈ చెట్టు ఇంకా కాస్తూనే ఉందండి. ప్రతి సంవత్సరం అయితే రెండు కాపులకి అయిపోయేది, కానీ తయారవ్వాల్సినవి. ఇది ఒక కాయ ఇంకా టూ డేస్కి పండుద్దండి. ఇది కూడా తయారైపోయింది. బకెట్లో అయితే స్టెమ్స్ నాటానండి, అప్పుడే వచ్చేసినాయి అన్నమాట. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ని అయితే తిందామండి. చక్కగా ఒలిచి పెట్టుకున్నాను.